పాపన్నపేట మండలంలో రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ప్రజలకు ట్రాఫిక్ నియమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బుధవారం పాపన్నపేటలోని సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. వాహనాలు నడుపుతున్న సమయంలో చరవాణిలో మాట్లాడవద్దని, అధిక వేగంతో వాహనాలు నడపకూడదని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదాలకు దారితీస్తుందని, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని చెప్పారు. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని స్పష్టం చేశారు. రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని తెలిపారు. హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగం తప్పనిసరిగా చేయాలని, రహదారులపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అంటే స్పాట్లో ఎనిమిది మంది చనిపోయారు. బస్సు డీసీఎం వాడు ఏమైంది, బస్సు డ్రైవర్ గారు ఏం చేసిండు, బస్సు డ్రైవరు వానికి ఫోన్ వస్తే అక్కడ ఆయన చూసుకొని ఇతను ఎవరు చేస్తున్నారు అని చూసుకున్నాడు. ముంగటికెళ్ళి డీసీఎం వచ్చింది, అది ఏడుపాయలకు వస్తున్నది. ఏడుపాయలకు అదేదో దావత్ చేసుకోవడానికి నిండా మందితో వస్తుంది. పోయి గుద్దితే ఆడనే ఆరు మంది స్పాట్లో చనిపోయారు. మేము హాస్పిటల్ షిఫ్ట్ చేసినాక ఇద్దరు, మొత్తం ఎనిమిది మంది చనిపోయారు. అది దేని కారణంగా చనిపోయారు? Cell phone driving. Cell phone driving తోటి ఒక ఎనిమిది
అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ లో భాగంగా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిష్టాత్మకంగా ఈ యాక్సిడెంట్ల మీద ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టింది. అయితే ఇది 10 రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ పెట్టమని చెప్పేసి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మీడియా మిత్రులతో కలిసి ఈ వాహనదారులకు అవగాహన, యాక్సిడెంట్ల మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది పెట్టమన్నది కాబట్టి ఈ రోజు పాపన్నపేటలో ఈ కార్యక్రమం నిర్వహించినాము. అయితే ప్రజలకు మేము తెలియజేసేది ఏంటంటే, ఈ యాక్సిడెంట్లు మనం తగ్గియాలి అని చెప్పేసి డిపార్ట్మెంట్ ఒక ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకొని ఇది ఈ ప్రాజెక్ట్ అనేది పెట్టింది. కాబట్టి మీరు ఎవరైనా మీరు మీ వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా, ఎలాంటి మద్యం సేవించకుండా మరియు హెల్మెట్ ధరించి ఓవర్ స్పీడ్ పోకుండా మీరు మీ వాహనాలను నడిపి మీరు మీ గమ్యస్థానం జరిగి మళ్ళా తిరిగి మీ ఇంటికి చేరుకోవాలి తప్ప ఇంకా మీరు వేరే విధంగా ఓవర్ స్పీడ్ పోయి మద్యం తాగి అట్లా బండ్లు నడిపిస్తే చాలా వరకు యాక్సిడెంట్లు అవుతాయి. కాబట్టి మీరు ఈ యాక్సిడెంట్లను తగ్గియాలంటే మేము ఇంతకుముందు చెప్పినవి అన్ని ఆచరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి వాహనదారుడు లైసెన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఇన్సూరెన్స్ మరియు ఇతర డాక్యుమెంట్లు గిట్ట కరెక్ట్ మెయింటైన్ చేయాలి. ఓ మైనర్లకు మీరు మన మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ ఇవ్వకూడదు. మీ పిల్లలకు కానీ ఎవరికి కానీ మైనర్లకు ఉన్నారో మైనర్ డ్రైవింగ్ గిట్ట చాలా డేంజరు. మైనర్ డ్రైవింగ్ చేస్తే ఆ యాక్సిడెంట్ చేసిన అతని మీద మరియు అతని పేరెంట్స్ మీద గిట్ట కేసులు అవుతాయి. కాబట్టి ఎవరు మైనర్ డ్రైవింగ్ చేయకుండా ఈ మేము చెప్పిన ఈ సూచనలన్నీ మీరు అందరూ పాటించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.